అందరికీ నమస్కారం. ఈరోజు కథని రచించినది శ్రీ గారు. ధర్మ ఆ వ్యక్తిని ఇంటికి తీసుకుని వచ్చాడు. సురేఖ అతని తలకి తగిలిన గాయాన్ని క్లీన్ చేసి కట్టుకట్టింది. ధర్మ, అగస్త్య పక్కనే ఉన్నారు. సురేఖ ఓకేనా? లేదంటే హాస్పిటల్కి తీసుకువెళ్దామా? బాసు, ఇదేమైనా డాక్టరా దీన్ని అడుగుతున్నావు? దీనికి మనుషుల్ని ఉతకడమే తెలుసు అంటాడు అగస్త్య. సురేఖ కోపంగా అగస్త్య వైపు చూసింది. ఆ చూపేంటే దెయ్యంలాగా అంటాడు. నువ్వు నోరు మూసుకోకపోతే మక్కెలు విరగొడతాను. చిన్నప్పుడు తిన్న దెబ్బలకే 4 రోజులు మంచం పట్టావు. ఇప్పుడు కొట్టానంటే దేనికి పనికి రాకుండా పోతావు, జాగ్రత్త అంటుంది. రాక్షసి, నువ్వు నన్ను గుర్తుపట్టేశావా అంటాడు. తమరో మెగాస్టార్ చిరంజీవి మరి గుర్తుపట్టడానికి. అప్పుడు ఇప్పుడు ఆ ముచ్చుమొహమేగా, ఆ మాత్రం గుర్తుపట్టలేనా ఏంటి? నన్నే ముచ్చుమొహం అంటావా? నీదేనే ముచ్చుమొహం. రేయ్ నిన్ను. అబ్బబ్బా, ఆపండి మీ గోల. పక్కన పేషెంట్ని పెట్టుకొని మీ గొడవేంటి? బయటికి రండి ముందు. ఇద్దరిని తీసుకుని బయటికి వచ్చాడు. ఇద్దరు కోపంగా ఒకరినొకరు చూసుకుని పక్కకి తిరిగి నిలబడ్డారు. ధర్మ తల పట్టుకొని కూర్చున్నాడు. సురేఖ, అతను ఓకే కదా? ఓకే ధర్మ, తెలిసిన డాక్టర్తో ఫోన్లో మాట్లాడాను, పర్లేదు అన్నారు. మార్నింగ్ వరకు చూసి స్పృహలోకి రాకపోతే హాస్పిటల్కి తీసుకొని వెళ్దాం. ఈలోపు అతను పోతే ఎవరిది రెస్పాన్సిబిలిటీ అంటాడు అగస్త్య. పోతే ఆ శవాన్ని నీ మెడకి కట్టి ఊరేగిస్తాలే అంటుంది. అగస్త్య గుర్రుగా తన వైపు చూశాడు. ధర్మ నవ్వుతూ ఇద్దరిని చూశాడు. ఉప్పు నిప్పు పక్కనుంటే బగ్గుమన్నట్టు మీ ఇద్దరికీ ఒక్క క్షణం కూడా పట్టం లేదు. ఇలా అయితే ఎలా? అలా చెప్పు బాసు. దీనికి బాధుడి మీద ఉన్న ఇంట్రెస్ట్ నా మీద ఎప్పుడు కలుగుతుందో. ఏంటి సనుక్కుంటున్నావు? నా ఇష్టం, నీకేంటే నొప్పి? అగస్త్య, ఈ కాపుతావా? ఓకే బాసు, నువ్వు చెప్పావు కాబట్టి వదిలేస్తున్నా. ఆకలేస్తుంది, ఏమైనా వండి తగిలేసిందో లేదో కనుక్కో. వంటని కాదురా, నిన్ను తగలబెడితే పీడా పోతుంది అని మనసులోనే తిట్టుకుంటూ ధర్మ వైపు చూసింది. డిన్నర్ రెడీగానే ఉంది, రండి తిందాం అంటుంది. ఓకే అని అంటారు. భోజనం చేస్తూ కూడా వాగుతూనే ఉన్నాడు అగస్త్య. సురేఖ తల పట్టుకుని కూర్చుంది. ధర్మ నవ్వుకుంటూ సురేఖ వైపు చూశాడు. సురేఖ, మాస్టర్ గారికి ఎలా ఉంది? బాగానే ఉన్నారు ధర్మ, భోజనం చేసి పడుకున్నారు. ఆయన భరత్ మనుషుల కంటపడితే చాలా ప్రమాదం, కొంచెం జాగ్రత్తగా చూసుకో. Don't worry, నేను చూసుకుంటాను. ఇంతలో ఆ వ్యక్తిని ఉంచిన గదిలో ఏదో చప్పుడైంది. ముగ్గురు కంగారుగా గది లోపలికొచ్చారు. అతను పైకి లేచి నిలబడ్డాడు. అగస్త్య దగ్గరికి వెళ్ళి ఏదో మాట్లాడేంతలో అతను అగస్త్య మెడని ఒడిసి పట్టుకున్నాడు. అయ్య బాబోయ్ బాసు, కాపాడు నన్ను.
ఎవరు మీరు? నన్నెందుకు తీసుకుని వచ్చారు? రిలాక్స్, మా వల్ల మీకు ఎలాంటి ప్రమాదము లేదు. మిమ్మల్ని ఆ భరత్ నుంచి కాపాడింది నేనే అంటాడు ధర్మ. అప్పుడతను కొంచెం మెత్తపడ్డాడు. అగస్త్యని వదిలి ధర్మ వైపు చూశాడు. నన్నెందుకు కాపాడావు అని అడుగుతాడు. ఎదుటి వ్యక్తి ప్రమాదంలో ఉంటే సాటి మనిషిగా స్పందించాను. అతను ఆశ్చర్యంగా ధర్మానే చూస్తూ ఉండిపోయాడు. ఇంతకీ మీరెవరు? ఆ భరత్తో మీ గొడవేంటి? అదంతా నా పర్సనల్ అంటాడు ఆ వ్యక్తి. ఏంటి పర్సనలా? మా బాస్ కాపాడి ఉండకపోతే ఈ పాటికి ఆ భరత్ చేతిలో చచ్చేవాడివి. నేను చచ్చే ముందు ఖచ్చితంగా వాడిని చంపేస్తాను అంటాడు అతను. బాసు, ఇతనేదో పగా ప్రతీకారంతో తిరుగుతున్నట్టున్నాడు. నాకు సహాయం చేసినందుకు thanks, నేను వెళ్తాను అంటాడు. అరే, మీ పరిస్థితి ఏం బాలేదు, ఎలా వెళ్తారు? రెస్ట్ తీసుకుని ఉదయమే వెళ్ళండి. లేదు, నేను వెళ్ళాలి. చూడండి, మీకోసం ఆ భరత్ మనుషులు వెతుకుతూ ఉంటారు. మీరు బయట తిరగటం సేఫ్ కాదు. తెలుసు, వెతకని. వాడు నన్ను వెతుకుతూ నా దగ్గరికి వచ్చిన క్షణమే నా చేతుల్లో చేస్తాడు అని కోపంగా చెప్పి బయటికి వెళ్ళిపోయాడు. ఇక అతన్ని ఆపలేమని అర్థమయ్యి మౌనంగా ఉండిపోయారు. మంచినీళ్ళ కోసం నిద్రలేచిన మాస్టారు నీళ్లు తాగుతూ కిటికీ నుండి బయటికి చూశారు. అప్పుడే ఆ వ్యక్తి ఇంటి నుండి బయటికి వెళ్తూ కనిపించాడు. చేతిలో బాటిల్ కింద పడేసి రాజాబాబు అంటూ బయటికి పరిగెత్తాడు మాస్టారు. మాస్టర్ గారి అరుపులు విని సురేఖ, అగస్త్య, ధర్మ అతని వెనకే పరిగెడుతూ బయటకు వచ్చారు. ఆయన రోడ్డు మీద వెళ్తున్న వెహికల్స్ని పట్టించుకోకుండా రోడ్డు మధ్యలోకి వెళ్ళేసరికి ధర్మ వేగంగా ముందుకు కదిలి ఆయన్ని పక్కకి తీసుకొని వచ్చారు. రాజాబాబు, రాజాబాబు! మాస్టారు, ఏమైంది? మా రాజాబాబు కనిపించాడు. ఇప్పుడే ఇటువైపు వెళ్ళటం చూశాను. మీరెవరి గురించి మాట్లాడుతున్నారు? అదే బాబు, మా బుజ్జమ్మ మేనమామ రాజబాబు గురించి. ముగ్గురు షాక్తో అతన్ని చూస్తూ ఉండిపోయారు. అతను రాజానా? అవును బాబు, మా రాజాబాబే, బ్రతికే ఉన్నాడు. అగస్త్య వెంటనే అతను వెళ్ళిన వైపు పరిగెట్టాడు. చాలా దూరం వెతికి వెతికి అతను కనిపించకపోయేసరికి వెనక్కి వచ్చేశాడు. బాసు, అతను కనిపించలేదు. ఛా, అతను బయట తిరిగితే చాలా ప్రమాదం. ఇప్పటికే ఆ భరత్ ఇతని కోసం వెతికిస్తూ ఉంటాడు. త్వరగా మనం అతన్ని కనిపెట్టాలి. ఆ తర్వాత కట్ చేస్తే శశి బయటికి వస్తూ భరత్ కారు బయటే ఉండటం చూసి ఆశ్చర్యంగా దగ్గరికి వచ్చింది. భరత్ లోపల నుంచి ఏదో చెబుతున్నాడు, కానీ తనకి వినిపించటం లేదు. అతను కారులో లాక్ అయ్యాడని మాత్రం అర్థమైంది. తన దగ్గరున్న స్పేర్ కీతో లాక్ ఓపెన్ చేసేసరికి భరత్ బయటికి వచ్చి శశి చేతిలో ఫోన్ లాక్కుని భానుకి కాల్ చేశాడు. చెప్పు భరత్. ఏంట్రా చెప్పేది? ఒక్క పని తిన్నగా చేయవా నువ్వు? ఏం జరిగింది భరత్?
ఆ రాజా బ్రతికే ఉన్నాడు. వాట్? అదెలా సాధ్యం? చూడు, ఇప్పుడు నీకు వివరణలు ఇస్తూ కూర్చోలేను. తెల్లారేసరికి వాడు, వాడి దగ్గరున్న సాక్ష్యాధారాలు, పిల్లలు అన్నీ నా ముందుండాలి. లేదంటే నిన్ను చంపేస్తాను. నో భరత్, నువ్వు టెన్షన్ పడకు, నేను చూసుకుంటాను. మేక్ it fast అని ఫోన్ కట్ చేసి శశి చేతికి ఇచ్చేశాడు. What baby, ఏమైంది? ఏం లేదు శశి, నువ్వింటికి వెళ్ళు, నేను తర్వాత కలుస్తాను. ఓకే అంటుంది. శశిని వేరే కారులో పంపించి తను ఆ కారులోనే బయలుదేరాడు. రాజా కోసం ఇటు ధర్మ అటు భరత్ల అన్వేషణ మొదలైంది. తను ఎవరి చేతికి చిక్కుతాడు? ధర్మ, అగస్త్య, సురేఖ విడివిడిగా రాజాని వెతకటం ప్రారంభించారు. సిటీ మొత్తం తిరుగుతున్న వాళ్ళకి రాజాని వెతుకుతున్న భరత్ మనుషులు కనిపించారు. ఫోటో పట్టుకుని తిరుగుతున్నారు. భరత్ అలర్ట్ అయ్యాడని అర్థమై ధర్మ తన మనుషులని రంగంలోకి దించాడు. తెల్లార వరకు సిటీ మొత్తం జల్లెడ పట్టారు. ఉదయం 4 గంటలకి రాజు ఫోన్ చేసి తమ కాలనీ దగ్గరికి రమ్మని చెప్పటంతో ముగ్గురు ఒకేసారి అక్కడికి చేరుకున్నారు. కాలనీ మధ్యలో ఆ కాలనీ జనమంతా గుమిగూడి ఉన్నారు. ముందుకొచ్చేసరికి రాజా వాళ్ళ మధ్యలో కూర్చుని కనిపించాడు. రిలాక్స్డ్గా ఊపిరి తీసుకుని దగ్గరికొచ్చి అతని చెయ్యి పట్టుకున్నాడు ధర్మ. మీకేం కాలేదు కదా? మా భుజం ఎక్కడుంది అని అడుగుతాడు రాజా. అతని ప్రశ్నకి తన మనుషుల వైపు చూశాడు ధర్మ. ఎంత చెప్పినా అతను వినిపించుకోవటం లేదన్నా, అందుకే వదిన మన దగ్గరే ఉందని చెప్పాను. తర్వాతే మాతో పాటు ఇక్కడికి వచ్చారు. అంటే మా బుజ్జమ్మ మీ దగ్గర లేదా? ధర్మ మౌనంగా తలదించుకుని తల అడ్డంగా ఊపాడు. రాజా కోపంగా పైకి లేచి నిలబడ్డాడు. మీరు కూడా ఆ భరత్ మనుషులేనా? ఇలా డ్రామాలాడి నాతో నిజం చెప్పించలేరు. ఆగండి, మేము భరత్ మనుషులమే అయ్యుంటే మిమ్మల్ని ఎందుకు కాపాడుతాం? వాడి తెలివితేటల గురించి నాకు బాగా తెలుసు. నాతో నిజం చెప్పించలేమని అర్థమై ఇలా నాటకాలు ఆడుతున్నాడు అంటాడు రాజా. మీరెదుర్కొన్న సిచ్యువేషన్స్ మిమ్మల్ని ఇలా ఆలోచించేలా చేస్తున్నాయి. నేను అర్థం చేసుకోగలను. కానీ మీరు అనుకుంటున్నట్టు మేము భరత్ మనుషులం కాదు. మీ బుజ్జమ్మ కొన్ని రోజులు నా దగ్గరే ఉంది. ఆ తర్వాత మిస్ అయింది. అప్పటి నుంచి తన కోసమే నేను వెతుకుతున్నాను. రాజా వీళ్ళని నమ్మాలా లేదా అని అయోమయ స్థితిలో పడ్డాడు. ధర్మాకి అతని పరిస్థితి అర్థమై సురేఖకి సైగ చేశాడు. తను అగస్త్యని తీసుకుని ఇంటికి బయలుదేరింది మాస్టర్ని తీసుకురావటానికి. మీరు నమ్మాలంటే మేము భరత్ మనుషులం కాదని మీకు అర్థం అవ్వాలి. కొంచెం సేపు వెయిట్ చేయండి, మీకు నమ్మకాన్ని కలిగించే వాళ్ళనే తీసుకువస్తాం అంటాడు ధర్మ. రాజా ఆలోచిస్తూ అక్కడే నిలబడ్డాడు. ధర్మ పక్కకు వెళ్ళి నిలబడి చుట్టూ చూస్తున్నాడు. వెన్నెల తన దగ్గరున్నది కొన్ని రోజులే అయినా ఎంత ప్రేమని పంచింది. తనతో సంతోషంగా గడిపిన క్షణాలు, తన ప్రేమని పొందిన అనుభూతులు అన్నింటికీ ఆ కాలనీ ఒక జ్ఞాపకంగా మారిపోయింది.
చూడండి, మా ధర్మ అన్న చెప్పేది నిజం. మీ బుజ్జమ్మ అన్న దగ్గరే ఉండేది. ఇద్దరూ ఒకరిని ఒకరు ఇష్టపడ్డారు కూడా. ఇంతలో మా వదినమ్మ మిస్ అయింది. అప్పటినుంచి అన్న తన కోసమే వెతుకుతున్నాడు. అవునండి, మా ధర్మ చాలా మంచి కుర్రాడు. ఇద్దరూ చక్కగా ఉండేవారు. వాళ్ళ జంటకి ఎవరి దిష్టి తగిలిందో ఇలా జరిగిపోయింది. కాలనీ వాళ్ళు కూడా రాజాకి సర్ది చెబుతున్నారు. రాజా తల తిప్పి ధర్మ వైపు చూశాడు. బుజ్జమ్మ ఇతన్ని ఇష్టపడిందా అనుకుంటాడు. ఇంతలో సురేఖ మాస్టర్ గారిని తీసుకురావటంతో రాజాకి నమ్మకం కలిగింది. ఆయన రాజా దగ్గరికి వచ్చి ఆపేక్షగా మొహాన్ని తడుముతున్నారు. రాజాబాబు, నువ్వు బ్రతికే ఉన్నావా? బ్రతికే ఉన్నాను మాస్టారు. ఏంటయ్యా ఇలా జరిగింది? మీ కుటుంబంలో అందరూ చనిపోయారు. బుజ్జం ఏమైందో తెలియటం లేదు. అంతా నాశనం చేసేశాడు మాస్టారు ఆ భరత్. వాడి మీద పొగతోనే నేను బ్రతికొచ్చాను. మీరిక్కడికి ఎలా వచ్చారు? మీ కుటుంబం ప్రమాదంలో చనిపోయిందని అందరినీ నమ్మించాడు భరత్. ఆ తర్వాత బుజ్జమ్మ నా దగ్గరకు వచ్చింది. బుజ్జమ్మని కమిషనర్ దగ్గరికి పంపించటం, అతను భరత్ మనిషే కావటంతో తనని బంధించటం, అక్కడి నుంచి తప్పించుకునే ప్రయత్నంలో బుజ్జమ్మ ధర్మ దగ్గరికి చేరటం, ఆ తర్వాత జరిగిన విషయాలన్నీ రాజాకి వివరంగా చెప్పాడు. ధర్మ మీద పూర్తి నమ్మకం ఏర్పడింది రాజాకి. ఇప్పటికైనా నన్ను నమ్ముతారా అంటాడు ధర్మ. నమ్ముతున్నా, నా బుజ్జమ్మ నమ్మకాన్ని నమ్ముతున్నాను అంటాడు. అయితే చెప్పండి, ఆ సాక్ష్యాధారాలు ఎక్కడున్నాయి? పిల్లలు ఎక్కడున్నారు? పిల్లలు క్షేమంగానే ఉన్నారు. అంతకుమించి వాళ్ళ గురించి ఇప్పుడు నేనేం చెప్పను. ఇక సాక్ష్యాధారాలన్నీ మా బుజ్జమ్మ దగ్గరే ఉండాలి. సరే, ఆ భరత్ మనుషులు మీకోసం వెతుకుతున్నారు. మీరు ఈ కాలనీలోనే ఉండండి. నా బుజ్జమ్మ ప్రమాదంలో ఉంటే నేనిక్కడ పిరికివాడ్లా దాక్కోలేను. చెప్పేది అర్థం చేసుకోండి. నేను ఇదంతా చేసేది వెన్నెల కోసమే. తను తిరిగి వచ్చేసరికి మీరు క్షేమంగా ఉండాలి, ప్లీజ్ అంటాడు ధర్మ. రాజా ఆశ్చర్యంగానే చూస్తూ ఉండిపోయాడు. అసలు బ్రతికుందో లేదో తెలియని తన మేనకోడలి కోసం ధర్మ పడే ఆవేదన చూస్తుంటే బుజ్జమ్మ అతన్ని నమ్మి ఈ పని అప్పగించటం సరైన నిర్ణయమే అనిపించింది. సరే అని అక్కడ ఉండటానికి ఒప్పుకున్నాడు రాజా. నాకు విషయం చెప్పండి, మీరు పిల్లల్ని దాచిన తర్వాత అసలు ఏం జరిగింది అన్న ధర్మ ప్రశ్నకి తన వైపు చూస్తూ జరిగింది చెప్పడం స్టార్ట్ చేశాడు. అసలు అక్కడ ఏం జరిగిందో మనం తెలుసుకుందాం. పిల్లల్ని దాచి మాస్టర్ గారికి విషయం చెప్పి ఇంటికి చేరుకున్నారు కృష్ణ, రాజా. బుజ్జమ్మ చిన్నిని ఆడిస్తుంది. ఇద్దరూ కలిసి రావటం చూసి పరంధామయ్య గారు ఆశ్చర్యంగా చూశారు. ఏంట్రా ఇద్దరు కలిసి వచ్చారు? ఏం లేదు నాన్న, నేను టౌన్ నుంచి వస్తుంటే దారిలో కనిపించాడు, అక్కడి నుంచి కలిసే వచ్చాం. అలాగా, మీకోసమే ఎదురు చూస్తున్నాం. స్నానాలు చేసి రండి, భోజనం చేద్దాం. అలాగే బుజ్జమ్మ, నీళ్లు పెట్టరా? సరే నాన్న. కాసేపటికి స్నానం చేసి భోజనాలకి కూర్చున్నారు అందరూ. నాన్న, పిల్లలు క్షేమంగా చేరారా? భరత్ మీకేమైనా ఫోన్ చేశాడా? హా, క్షేమంగానే చేరారంటమ్మా. హమ్మయ్య, వాళ్ళు ఎలా ఉన్నారో అని టెన్షన్ పడ్డాను. రాజా కృష్ణ ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు.
ఏమైందిరా, మీరిద్దరూ అదోలా ఉన్నారు అని అనుమానం వెళ్ళబుచ్చాడు పరంధామయ్య. ఏం లేదు మావయ్య, అది సుగుణ డెలివరీ దగ్గర పడుతుంది కదా అని దాని గురించే. కంగారు పడకు, నీకు కొడుకే పుడతాడులే. కూతురు పుట్టినా పర్లేదు మామయ్య, నేనేం నీ కూతుర్ని సతాయించనులే. అందరూ నవ్వుకుంటూ భోజనం ముగించి నిద్రకు ఉపక్రమించారు. రాజా చైర్లో కూర్చుని ఆలోచనలు పడ్డాడు. ఏమైంది బావా అలా ఉన్నావు? ఏం లేదే. అబద్ధం చెప్పకండి, ఏదో జరిగింది అందుకే మీరు అలా ఉన్నారు అని అడుగుతుంది సుగుణ. నీకెందుకలా అనిపిస్తుంది? నా బావ గురించి నాకు తెలీదా? రాజా నవ్వుతూ పైకి లేచి సుగుణ పక్కనే కూర్చున్నాడు. అదేం లేదే, నీ డెలివరీ గురించే ఆలోచిస్తున్నా. ఇంకా 20 రోజులు టైం ఉంది, ఇప్పటి నుంచి ఆలోచన ఎందుకు? సరేలే, చిన్ని ఎక్కడా? అది మన దగ్గర ఎప్పుడైనా పడుకుందా చెప్పు? బుజ్జమ్మ దగ్గర ఉంది. సరే నువ్వు పడుకో, చాలా లేట్ అయింది, మీరు పడుకోండి. నవ్వుతూ తనని బెడ్ మీద పడుకోబెట్టి పక్కనే పడుకున్నాడు. సుగుణ అతనికి దగ్గరగా జరిగి గుండెల మీద తల అంచింది. బావా, ఎందుకో ఈ మధ్య నాకు దిగులుగా ఉంటుంది. ఏమైందిరా? ఏమో, డెలివరీ అయ్యే వరకు నువ్వు నా పక్కనే ఉండు బావా, భయపడకు. అయినా మొదటి కాన్పులా అలా భయపడతావేంటి? చిన్ని పుట్టినప్పుడు కూడా ఇలానే అన్నావు. కానీ దాన్ని నీ ముందుకు తీసుకురాగానే ఎంత సంతోషపడ్డావు. ఆ సంతోషాన్ని జ్ఞాపకం చేసుకో. ఇక ఎలాంటి భయాలు నీ మనసులోకి రావు. అంటుంది. నిద్రపోయిక అని తల నిమురుతూ తను నిద్రపోయిన తర్వాత బెడ్ మీద పడుకోబెట్టి బయటికి వచ్చాడు. కృష్ణ బయట వరండాలో నిలబడి ఉండటం చూసి తన దగ్గరికి వచ్చి నిలబడ్డాడు. ఏంటి బావా, ఏం చేద్దాం? సాక్ష్యాలు సంపాదించే వరకు మనం మౌనంగానే ఉండాలి. ఆ భరత్కి ఏమాత్రం డౌట్ రాకూడదు. అప్పటి వరకు వాడు సైలెంట్గా ఉంటాడా? పిల్లలు మిస్ అయ్యారని ఈ పాటికే వెతుకుతూ ఉంటాడు. పిల్లలు ఎక్కడున్నారో వాడికి తెలిసే ఛాన్స్ లేదు. భయపడకు, వారం రోజుల్లో అన్ని సాక్ష్యాధారాలతో వాడిని కోర్టు ముందు నిలబెడతాను. సరే బావా, కానీ జాగ్రత్తగా ఉండు అంటాడు రాజా. ఆ తర్వాత కట్ చేస్తే కృష్ణ సాక్ష్యాలు సంపాదించే పనిలో పడ్డాడు. అప్పటి వరకు ట్రస్ట్ నుండి బయటికి వెళ్ళిన పిల్లలు అందరి డీటెయిల్స్ సేకరించడం మొదలుపెట్టాడు. బయటికి వెళ్ళిన ఒక్కరు కూడా తిరిగి ట్రస్ట్ని కాంటాక్ట్ చేయలేదు. అన్ని వివరాలు సాక్ష్యాలతో సహా సేకరించి వాటిని నరేంద్రన్కి అప్పగించాలని బయలుదేరాడు. కానీ మార్గం మధ్యలోనే భరత్ అతను వెళ్లే బైక్ని లారీతో గుద్దించాడు. అతను పైకెగిరి రోడ్డు మీద ఫోర్స్గా పడటంతో తల నేలని ఢీకొట్టింది. తల పగిలి బ్లడ్ కూడా అంతే ఫోర్స్గా బయటకు వచ్చి ఆ చుట్టుపక్కలంతా రక్తసిక్తమైంది. భరత్ తన స్నేహితుడు కార్ దిగి కొన ఊపిరితో పడున్న కృష్ణ దగ్గరికి వచ్చారు.
నాకు తెలియకుండా నాకు వ్యతిరేకంగా సాక్ష్యాధారాలు సంపాదిస్తావా మామా? తప్పు కదూ. కాబోయే అల్లుడిని జైలుకి పంపిస్తే పాపం నీ కూతురు పరిస్థితి ఏమిటో ఒక్కసారి ఆలోచించు. కృష్ణ మాట్లాడలేని పరిస్థితిలో ఏదో మాట్లాడడానికి ప్రయత్నిస్తూ నోటి నుండి ఎక్కువగా బ్లడ్ రావటంతో మాట్లాడలేకపోయాడు. ఏంటి పిల్లల్ని దాచింది మీరే అన్న విషయం నాకెలా తెలిసిందరా? పాకెట్ నుంచి ఒక చైన్ తీసి చూపించాడు. రాజా పిల్లల్ని కాపాడడానికి వెళ్ళినప్పుడు ఆ వ్యాన్ డ్రైవర్ చేతిలో ఉండిపోయిన చైన్ అది. పిల్లల జాడ తెలియకపోవడంతో ఆ వ్యాన్ డ్రైవర్ని పిలిచి జరిగింది తెలుసుకున్నాడు భరత్. ఈ చైన్ నీ బామ్మర్ది రాజాదే కదా, దీన్ని చూడగానే అర్థమైంది నాకు తెలియకుండా ఏదో జరుగుతుందని. అందుకే మీ మీద నిఘా పెట్టాను. నాతో పెట్టుకుని చాలా పెద్ద తప్పు చేశావు మామా. ఇప్పుడు చూడు అనవసరంగా చస్తున్నావు. ఆ చైన్ని కృష్ణ మీద పడేశాడు. కృష్ణ నవ్వుతూ ఆకాశం వైపు చూస్తూ ప్రాణాలు వదిలేశాడు. తను చనిపోయాడని నిర్ణయించుకున్నాక తన పక్కన పడిన ఫైలు, పెన్ డ్రైవ్ తీసుకుని కార్ దగ్గరకు వచ్చి కూర్చున్నారు. భరత్, చచ్చే ముందు వాడెందుకు నవ్వాడు? నిజమే, ఎందుకు నవ్వాడంటావు? ఒకసారి ఆ పెన్ డ్రైవ్ చెక్ చెయ్యి. సరే అంటాడు. పెన్ డ్రైవ్ ల్యాప్టాప్కి కనెక్ట్ చేశాడు. అది ఎంటీగా ఉంది. ఫైల్లో ఉన్నది కేవలం రాఘవరావు గారి హత్యకి సంబంధించిన డీటెయిల్స్ మాత్రమే. వీడు మనల్ని మోసం చేశాడు అంటాడు భరత్. ఆ తర్వాత కట్ చేస్తే కృష్ణ అంత్యక్రియలు పూర్తి చేసి ఇంటికి చేరుకున్నారు. కొడుకు మరణంతో పరంధామయ్య కుప్పకూలిపోయాడు. రాజానే అన్ని కార్యక్రమాలు దగ్గరుండి జరిపించాడు. అప్పటి వరకు సంతోషంగా ఉన్న కుటుంబం విషాదంలో మునిగిపోయింది. 2 రోజులుగా తిండి తిప్పలు మానేసి బాధపడుతూ కూర్చున్నారు. కృష్ణ శవం మీద ఆ చైన్ని చూడగానే అర్థమైంది రాజాకి అది యాక్సిడెంట్ కాదు అని. కృష్ణ తెలివిగా సాక్ష్యాధారాలన్నీ రాజా చేతికి అందించి తను కేవలం రాఘవరావు గారి హత్యకి సంబంధించిన సాక్ష్యాలు ఒక కాపీ మాత్రమే తీసుకుని బయలుదేరాడు. ముందుగా రాఘవరావు గారి హత్య కేసు ఫైల్ చేయించి ఆ తర్వాత కోర్టులో ఈ సాక్ష్యాధారాలన్నీ ప్రొడ్యూస్ చేద్దామని కృష్ణ ప్లాన్. కానీ ఈలోపే భరత్కి నిజం తెలిసి కృష్ణని చంపేశాడు. ఆలోచనలో ఉన్న రాజా సుగుణ అరుపులతో బయటపడి తన దగ్గరికి పరిగెత్తాడు. తనకి నొప్పులు మొదలయ్యాయి. తనని తీసుకుని ఫ్యామిలీతో సహా హాస్పిటల్కి బయలుదేరాడు. రాత్రి సమయం. పైగా ఉరుములు మెరుపులతో ఆకాశం మేఘామృతమై ఉంది. కారు వెళుతూ ఉండగా కొన్ని కార్లు వీళ్ళ కార్ని ఓవర్టేక్ చేశాయి. భరత్ కారు దిగి కోపంగా రాజా వైపే చూస్తున్నాడు. రాజాకి ఈ విషయం అర్థమైంది. కానీ పరంధామయ్య, బుజ్జమ్మ భరత్ ఎందుకు అడ్డుకున్నాడో అర్థం కాక అయోమయంగా చూస్తున్నారు. మామయ్య, బయట ఏం జరిగినా సరే కారు దిగొద్దు. రాజా, అసలేం జరుగుతుంది? భరత్ ఎందుకు మనకి అడ్డుపడుతున్నాడు? అతనికి కావాల్సింది మన దగ్గర ఉంది కాబట్టి. ఏమంటున్నావురా?
ఇంతలో భరత్ మనుషులొచ్చి కారు అద్దాలు పగలగొట్టడం మొదలుపెట్టారు. చిన్ని భయంగా బుజ్జమ్మని అతుక్కుపోయింది. రాజా, ఏం జరిగిందో చెప్పు. భరత్ మనం అనుకున్నట్టు మంచివాడు కాదు మావయ్య. రాఘవరావు గారిని చంపింది అతడే. ఏంటి? అవును మావయ్య, అంతేకాదు ట్రస్టులో పిల్లల్ని పై చదువుల పేరుతో బయటికి తీసుకువెళ్ళి అమ్మేస్తున్నారు. ఆ సాక్ష్యాలన్నీ బావ సంపాదించాడని తెలుసుకొని బావని చంపేశారు మావయ్య. అందరూ ఒక్కసారిగా షాక్ అయ్యారు. ఇక ఆ రౌడీలు కొట్టే దెబ్బలకి డోర్ పగిలిపోతుందని అర్థమై రాజా ఆ డోర్ని ఒక్క తన్ను తన్నాడు. దాని పక్కనే ఉన్న రౌడీలు ఎగిరిపడ్డారు. కార్ దిగి తనకి సాధ్యమైనంత వరకు ఆ రౌడీలను తన ఫ్యామిలీ వరకు చేరుకోకుండా ఆపగలిగాడు. ఇంతలో భరత్ కర్రతో తలపై బలంగా కొట్టడంతో తను కింద పడిపోయాడు. దాంతో అందరూ కార్ దిగి రాజా దగ్గరికి వచ్చారు. మర్యాదగా ఆ ఎవిడెన్స్ నాకు ఇచ్చేసి మీరు దాచిపెట్టిన పిల్లల్ని నాకు అప్పగించు రాజా, నిన్ను నీ ఫ్యామిలీని ప్రాణాలతో వదిలేస్తా అంటాడు. ఆ ఎవిడెన్స్ నీకు ఇచ్చినా ఇవ్వకపోయినా మమ్మల్ని వదిలిపెట్టవని నాకు బాగా తెలుసు భరత్. ఆ పిల్లలెప్పటికీ నీ చేతికి చిక్కరు. కరెక్ట్గా గెస్ చేశావు. వాళ్ళని నా దగ్గరికి ఎలా తెచ్చుకోవాలో నాకు బాగా తెలుసు. మిమ్మల్ని చంపితే మీతో పాటే ఆ ఎవిడెన్స్ కూడా మట్టిలో కలిసిపోతుంది. రేయ్ బాను, అందరిని వేసేయండి, ఒక్కరు కూడా మిగలటానికి వీల్లేదు. సరే భరత్, నేను చూసుకుంటాను. నువ్వు ఇలా డైరెక్ట్గా ఇన్వాల్వ్ కావటం మంచిది కాదు అంటాడు భాను. పర్లేదు, వీళ్ళు చచ్చి ఆ ఎవిడెన్స్ నా కళ్ళ ముందే బూడిదవ్వాలి, ముందు ఆ పని చూడు అంటాడు భరత్. భాను ఆ రౌడీలకి సైగ చేశాడు. తాము మీదకు వస్తున్న రౌడీలని చూస్తూ భయంతో బిగుసుకుపోయింది చిన్ని. పరంధామయ్య కండువా నడుంకి బిగించి ముందుకు వచ్చారు. ఆ రౌడీలు నవ్వుతూ హేళన చేస్తూ దగ్గరికి వచ్చేసరికి ఒక్కొక్కడిని చిత్త కొడుతున్నాడు. 80 ఏళ్ల వయసులో ఆయన స్టామినా చూసి మూర్ఛపోయారు వాళ్ళందరూ. రాజా కూడా తేరుకుని ఆయనకి సహాయంగా వెళ్ళటంతో అందరినీ కొట్టిపడేసి చిన్ని అరుపుతో వెనక్కి తిరిగారు. భరత్ చిన్నిని ఒక చేతితో లేపి గన్ను గురిపెట్టాడు. సుగుణ, బుజ్జమ్మ అతని నుంచి చిన్నిని విడిపించే ప్రయత్నం చేస్తున్నారు. భరత్ కోపంగా సుగుణ కడుపుపై తన్నడంతో తను నొప్పితో ఏడుస్తూ కింద పడిపోయింది. పరంధామయ్య, రాజా కంగారుగా ముందుకొచ్చేసరికి గన్నుతో పరంధామయ్యని షూట్ చేసి చిన్నిని అటుగా వస్తున్న లారీ ముందుకు విసిరేశాడు. అది వెళ్తున్న స్పీడ్కి చిన్ని దానికి గుద్దుకుని కింద పడిపోయింది. చిన్ని అంటూ పరిగెట్టుకు వెళ్ళింది బుజ్జమ్మ. రాజా కోపంగా భరత్ దగ్గరికి వచ్చేసరికి గన్తో షూట్ చేశాడు. రాజా అక్కడే కూలబడి చనిపోయిన పరంధామయ్యని, నొప్పులతో బాధపడుతున్న భార్యని, రక్తపు మడుగులో కొట్టుకుంటున్న తన కూతుర్ని చూస్తూ గట్టిగా అరిచాడు. బుజ్జమ్మ చిన్నిని ఒడిలో పెట్టుకుని ఏడుస్తూ ఉంది. చిన్ని, చిన్ని చూడమ్మా, నీకేం కాదు అంటుంది. బుజ్జమ్మ చాలా నొప్పిగా ఉంది, అయ్యో నేనేం చేయాలి చిన్ని, నేను చచ్చిపోతానా బుజ్జమ్మ? తమ్ముడిని చూడనా? లేదు లేదు, నీకేం కాదు చిన్ని. తనలో ఊపిరి ఆగిపోయేసరికి ఏడుస్తూ గుండెలకి హత్తుకుంది బుజ్జమ్మ. భరత్ నవ్వుకుంటూ పక్కనే ఉన్న సుగుణని కూడా షూట్ చేశాడు. రాజా కళ్ళు మూతలు పడుతున్నాయి. బుజ్జమ్మ చుట్టూ చూసేసరికి తన కుటుంబం మొత్తం రక్తపు మడుగులో చనిపోయి ఉన్నారు. నిస్సహాయంగా ఏడుస్తూ నిలబడిపోయింది. భరత్ తన దగ్గరికి వచ్చి ఎదురుగా నిలబడ్డాడు. సారీ డార్లింగ్, మీ వాళ్ళు నా మాట వినలేదు, నాకు తప్పలేదు మరి. వీళ్ళంతా పోయాక నువ్వుండి మాత్రం చేసేదేముంది? అందుకే నిన్ను వాళ్ళ దగ్గరికే పంపించేస్తాను. బాయ్ స్వీట్ హార్ట్ అని గన్ తనకి గురిపెట్టాడు. ఇంతలో కార్ సౌండ్ వినిపించి వెనక్కి తిరిగాడు. రాజా ఆ భరత్ కార్ని డ్రైవ్ చేస్తూ భరత్ మీదికి దూసుకువచ్చాడు. భరత్ పక్కకి తప్పుకునేసరికి కార్ని టర్న్ చేసి బుజ్జమ్మని లోపలికి లాగి అదే వేగంతో దూసుకుపోయాడు. ఊహించని ఆ సంఘటనకి అయోమయంగా నిలబడ్డాడు భరత్. ఆ వెంటనే తేరుకొని మిగిలిన కార్లతో ఆ కార్ని వెంబడించాడు. కారు ఒక చోట ఆపి బుజ్జమ్మ వైపు చూశాడు రాజా. బుజ్జమ్మ, ఇటు నుండి అడ్డదారిలో వెళ్తే మాస్టారు గారి ఇల్లొస్తుంది. నువ్వు అక్కడికి వెళ్ళిపో, నేను వాళ్ళని దారి మళ్ళిస్తాను. వద్దు మావయ్య, నువ్వు నాతో పాటు వచ్చేయి. ఇద్దరం కలిసి వెళ్తే వాళ్ళకి దొరికిపోతాం బుజ్జమ్మ. లేదు, నిన్ను వదిలేసి నేనెక్కడికి వెళ్ళను అంటుంది. నా మాట విను, నిజం ప్రపంచానికి తెలియాలి అంటే మనలో ఎవరో ఒకరు బ్రతికుండాలి. మన వాళ్ళనిలాగో పోగొట్టుకున్నాం, కనీసం ఆ పిల్లల్నైనా కాపాడుదాం. ఇదిగో ఈ పెన్ డ్రైవ్లో ఎవిడెన్స్ ఉంది. ఆ భరత్కి శిక్ష పడి తీరాలి. వెళ్ళు బుజ్జమ్మ. తనకిష్టం లేకపోయినా కార్ దిగి ఆ అడ్డదారిలో వెళ్ళిపోయింది. రాజా కార్ రోడ్డు మీదకి తెచ్చి కొంచెం ముందుకు వెళ్ళేసరికి భరత్ కార్లు తనని వెంబడించాయి. బుల్లెట్ గాయం వల్ల రక్తం ఎక్కువగా పోవటంతో డ్రైవ్ చేస్తూనే స్పృహ తప్పాడు. కార్ వేగం తగ్గడంతో భరత్ ఆ కార్కి దగ్గరగా వచ్చి చూశాడు. కార్లో రాజా తప్ప ఇంకెవరూ లేరు. బుజ్జమ్మని దాచి వీళ్ళని తప్పుదారి పట్టించాడని అర్థమై కోపంతో గన్నుతో కార్ టైర్ మీద షూట్ చేశాడు. అది అదుపు తప్పి పల్టీలు కొడుతూ పక్కనే ఉన్న లోయలో పడిపోయింది. కార్ పల్టీలు కొట్టే టైంలో రాజా కింద పడిపోయాడు. కార్ లోయలో పడింది. అది వాళ్ళు గమనించలేదు. భరత్, ఇక చాలు, నువ్వు పర్సనల్గా వీటన్నింటిలో ఇన్వాల్వ్ అయ్యావు. ఇప్పుడు ఆ పిల్ల కోర్టుకు వెళ్తే నీకు ఉరిశిక్ష గ్యారంటీ. కోపంగా భాను తలపై గన్ను గురిపెట్టాడు. ఏంటి, నన్ను ఉరికంబం ఎక్కిస్తారా? ఎవడ్రా నన్ను శిక్షించేది? పాతి పెట్టేస్తా అందరినీ. భరత్ కూల్, ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు. ఆ పిల్ల సంగతి నేను చూసుకుంటాను, వెళ్ళు. చూడు, దాంతోపాటు ఆ పిల్లలు కూడా నాకు కావాలి. అలాగే భరత్, నువ్వు వెళ్ళు అంటాడు భాను. కార్లో అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. భాను ఊపిరి తీసుకొని ఆ ఏరియా ఎస్ఐకి ఫోన్ చేసి రాజా ఫ్యామిలీ మొత్తం యాక్సిడెంట్లో చనిపోయినట్టు కేసు ఫైల్ చేయించాడు. ఇది జరిగింది అని రాజా చెప్పాడు.
ఆ కాలనీ మొత్తం నిశ్శబ్దం అలుముకుంది. రాజా చెప్పేది వింటూ అందరూ కళ్ళ నీళ్లతో తననే చూస్తూ ఉండిపోయారు. మనుషులు ఇంత దారుణంగా ఉంటారా? మనసులో ఇంత బాధ పెట్టుకొని మనతో నవ్వుతూ మాట్లాడేది వెన్నెల. పాపం ఎక్కడుందో ఎలా ఉందో. ధర్మ, వాళ్ళని అస్సలు వదిలిపెట్టద్దు. నీ వెనక మేమంతా ఉంటాం. ఆ మినిస్టర్ సంగతేంటో చూద్దాం. వాడి సంగతి నేను చూసుకుంటాను. మీరు ఇన్ని జాగ్రత్తగా చూసుకోండి. అలాగే ధర్మ, నువ్వు ధైర్యంగా ఉండు. ముందు వెన్నెల ఎక్కడుందో తెలుసుకో. రాజా వైపు చూశాడు ధర్మ. దయచేసి మీరు బయటికి రాకండి. ఒక్క 2 రోజులు ఓపిక పట్టండి. అన్ని సాక్ష్యాధారాలతో ఆ భరత్ని కటకటాల వెనక్కి పంపిస్తాను. వెన్నెలని క్షేమంగా తీసుకువస్తాను. నా మీద నమ్మకం ఉంచండి. రాజా తన కళ్ళలోకి చూస్తూ ఉండిపోయాడు. తన చెయ్యి పట్టుకున్నాడు. అందరినీ నమ్మి మోసపోయాం. మా వాళ్ళందరినీ పోగొట్టుకున్నాం. మాకు మిగిలిన చివరి ఆశ నువ్వే. ఇక ముంచినా తేల్చినా నీదే భారం ధర్మ అంటాడు రాజా. ధర్మ అతని చేతిని నొక్కి పట్టుకున్నాడు. రాజాని కాలనీ వాళ్ళకి అప్పగించి అగస్త్యని సురేఖని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ధర్మ. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. ఆ తర్వాత కట్ చేస్తే రాజా దొరక్కపోవడంతో కోపంతో రగిలిపోతున్నాడు. మీటింగ్ స్పాట్లో తనని బెదిరించటం, ఫామ్ హౌస్ దగ్గరికి వచ్చి రాజాని కాపాడుకుని తీసుకొని వెళ్ళటం అంతా గుర్తు చేసుకుంటూ కోపంతో ఇంట్లో వస్తువులన్నీ పగలగొడుతున్నాడు. ఎవడు వాడు? ఎవడు నా ఫామ్ హౌస్కి వచ్చి నన్నే లాక్ చేశాడు? అసలు రాజాకి వాడికి సంబంధం ఏంటి? ఎందుకు కాపాడాడు? ఎందుకు? నువ్వు ఎవ్వరైనా సరే వదిలిపెట్టను.
పాపం బాసు, చిన్న పిల్లని, గర్భవతిని కూడా వదలకుండా చంపేశాడు.
ఈ భరత్తో ఎందుకు పెట్టుకున్నానా అని కుమిలి కుమిలి ఏడ్చేలా చేయకపోతే నా పేరు భరతే కాదు అని అనుకుంటూ ఉంటాడు.
కుటుంబం మొత్తం తన కళ్ళ ముందే చనిపోయినా ఆ అమ్మాయి పిల్లల్ని కాపాడాలని తాపత్రయపడటం నిజంగా తను దేవత బాసు.
ఆ తర్వాత కట్ చేస్తే సురేఖ ఫ్లాట్కి వచ్చి ఆలోచిస్తూ కూర్చున్నారు ముగ్గురు.
ఇప్పుడు మనస్ఫూర్తిగా చెప్తున్నాను,
ఆ అమ్మాయి నీ లైఫ్లోకి రావటం నీ అదృష్టం. ఇప్పుడేం చేద్దాం బాసు? ఆ అమ్మాయి అసలు బ్రతికుందో లేదో కూడా తెలీదు. ఎవిడెన్స్ మొత్తం తన దగ్గరే ఉంది. ఒకవేళ ఆ ఎవిడెన్స్ వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోయి ఉంటే ఛాన్స్ లేదు. నిజంగా ఎవిడెన్స్ వాడికి దొరుకుంటే ఆ రోజు నేను బెదిరించినప్పుడు అంతగా భయపడేవాడు కాదు. అంటే ఎవిడెన్స్ ఇంకా వాడి చేతికి చిక్కలేదు. పాయింటే బాసు. ఇంతకీ వాడు వెన్నెలని ఏం చేసుంటాడు? కిడ్నాప్ చేశాడా? లేదంటే చంపేసుంటాడా? కానీ నాకు విషయం అర్థం కావటం లేదు బాసు. వెన్నెలని వాడే కిడ్నాప్ చేశాడు అనుకుందాం. ఎవిడెన్స్ వెన్నెల దగ్గర ఉంటే వాడి చేతికి దొరికింది కదా.
అలా దొరకలేదు అంటే ఎవిడెన్స్ తన దగ్గర లేనట్టేగా. అలా అయితే ఆ ఎవిడెన్స్ ఎక్కడున్నట్టు? అబ్బా, ఆపుతావా నీ వాగుడు? కాసేపు కూడా ప్రశాంతంగా ఆలోచించనివ్వవు. కాసేపు బయటికి పో అంటుంది సురేఖ. సురేఖ కోపంగా అరిచేసరికి నోట్లోనే తిట్టుకుంటూ బయటికి వెళ్ళిపోయాడు అగస్త్య. ధర్మ ఆలోచిస్తూ కళ్ళు మూసుకున్నాడు.